గడ్డి మందు స్ప్రే చేసుకున్నట్లయితే ఇంకా మనం కూలీల అవసరం అయితే ఉండదు. అదేవిధంగా మనకి ఈ గడ్డి మందు స్ప్రే చేయడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే భూ భూమి అని అంటే గడ్డి చనిపోయిన తర్వాత భూమి అనేది కొద్దిగా వదులుగా అయ్యి మనకి పిలకలు కూడా వరి పొలానికి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది రైతుల నమ్మకం అయితే ఇదైతే కరెక్ట్ విషయమే. మనకి గడ్డి మందు స్ప్రే చేసిన తర్వాత మీరు గడ్డి చనిపోయిన తర్వాత మందులు వినియోగించుకున్నట్లయితే రావాల్సిన పిలకల కంటే ఎక్కువ పిలకలు అయితే రావడానికి అయితే ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి friends. Viewers, welcome back to Eshwar Kota Telugu Rythubadi. Friends, ఈ వీడియోలో చూస్తున్నటువంటి వరి పొలం అయితే వెదజల్లిన వరి పొలము. ఇది దగ్గరగా నలభై రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి నలభై రోజులకు సంబంధించినటువంటి వెదజల్లిన వరి పొలం అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇది ముందుగా వేరే పొలం అయితే వేరే దగ్గర మూడున్నర ఎకరాలు అయితే చెప్పానుగా నేను స్టార్టింగ్లో వీడియో పెట్టినాను చూడండి. ఆ పొలం అయితే ఈ విధంగా ఉంది. లాస్ట్ నేను మొన్న పెట్టిన వీడియో అయితే అక్కడ మనకి రెండు ఎకరాలకు సంబంధించినటువంటి పొలానికి అంటే రీసెంట్గా జల్లిన వెదజల్లిన వరి పొలం గురించి వీడియోస్ అయితే పెడుతున్నాను. ఇక్కడ నుంచి అయితే మనం చూడండి, దీనికి ఆల్రెడీ మనకి గడ్డి మందు కూడా స్ప్రే చేయడం అయిపోయింది. మనకి గడ్డి అనేది పూర్తిగా పోయింది చూడండి. దీంట్లో మనకి చూపిస్తాను చూడండి, గడ్డి చూడండి పూర్తిగా అయితే మనకి మురిగిపోవడం జరిగింది. అదేవిధంగా దీనికైతే ఫస్ట్ దఫా ఎరువులు మనకి కలుపు మీద వరి నాటేసిన తర్వాత కలుపు మీద ఎలాంటి ఎరువులు చల్లుతామో అదేవిధంగా దీనికి ముప్పై ఐదు రోజులకైతే ఎరువులు జల్లడం జరిగింది. అదే అదే ఫ్రెండ్స్, మనకి గంట గుళికలైనా అదేవిధంగా కాంప్లెక్స్ ఎరువులైనా మొత్తం కూడా కలిపి జల్ల జల్లడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు చూస్తున్న పొలం అయితే నలభై రోజులది. అయితే దీనికి మనము ఎలాంటి గడ్డి మందు స్ప్రే చేసినాం అనేది నేను చూపిస్తాను. అయితే ఫ్రెండ్స్, మనకి గడ్డి అనేది మనకు ముప్పై రోజులకు స్ప్రే చేసుకుంటే, అంటే ముప్పై రోజులకంటే గడ్డి తక్కువ కనిపించినటువంటి వరి పొలంలో మనం ముప్పై రోజులకి స్ప్రే చేసుకుంటే ఒక ఐదారు ఇంచులు ఉన్నటువంటి గడ్డి కూడా మనకి పూర్తిగా చనిపోవడం అయితే జరుగుతుంది. చూడండి ఏ విధంగా మొత్తం మురిగిపోయింది ఆ గడ్డి చూడండి ఎక్కడికక్కడ. ఫ్రెండ్స్, పడను తాట ఈ విధంగా కనిపిస్తుంది. కరెక్ట్గా కొట్టండి, స్ప్రే చేసినప్పుడు కరెక్ట్గా కొట్టండి. ఇక్కడ పడకపోతే మాత్రం ఉండిపోద్ది. అక్కడ పడ్డ దగ్గర అయితే మనకి చూడండి ఎక్కడ కూడా గడ్డి కూడా కనిపించకుండా మొత్తం ఎట్లా మురిగిపోతుందో చూడండి. కరెక్ట్గా ఇది మనం స్ప్రే చేసి అయితే పది రోజులైంది.
అంటే ఇరవై ఐదు రోజులకి మనకి స్ప్రే చేసినాము. ముప్పై రోజుల వరకు మనం అది స్ప్రే చేసుకోవచ్చు ఆ గడ్డి మందు అనేది. ఆ గడ్డి మందు చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ఇదే మనము స్ప్రే చేసినటువంటి గడ్డి మందు. ఇది క్రిస్టల్ కంపింది ఆవసము ఫెనోక్సిలం two point six seven percentage O D ఉంది. చూడండి, ఇది ఆసమ్ అని మనకి ఈ గడ్డి మందు చాలా బాగా పనిచేసింది, క్రిస్టల్ కంపింది. ఫ్రెండ్స్, వెదజల్లినటువంటి రైతులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇదైతే స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి ఎనిమిది పంపులు. ఇది four hundred four hundred M L మనం ఎకరానికి స్ప్రే చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇది మనకి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్, మనం ఎకరానికి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ కొట్టాలి. ఇది మనకి మూడున్నర అంటున్నాం కదా, ఒక హాఫ్ ఎకర్కి అయితే ఇది తేవడం జరిగింది. చూడండి, ఈ విధంగా మనకైతే ఆసం అనే గడ్డి మందు అసర్ట్ సేమ్ యాజ్ టీజ్గా అసర్ట్ ఎట్లా ఉంటుందో అదే టెక్నికల్కి సంబంధించినటువంటి సేమ్ మనకి ఆసం అనేది క్రిస్టల్ కంపెనీకి సంబంధించినటువంటి నాటు వేసినటువంటి ఇరవై ఐదు నుంచి మామూలుగా నాటు పొలానికి కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజుల వరి పొలం అయితే ఏదో ఉందో దానికి మనము గడ్డి మందు అనేది స్ప్రే చేసుకోవచ్చు. లేదా వెదజల్లినటువంటి వరి పొలం అయితే ఏది ఉందో ఈ విధంగా దీనికైతే మనకి ఇరవై ఐదు రోజులు అయినటువంటి వెదజల్లిన వరి పొలానికి అయితే స్ప్రే చేయడం జరిగింది. గడ్డి అయితే పూర్తిగా మనం చూస్తున్నారు కదా, గడ్డి అయితే పూర్తిగా చనిపోతుంది, ఇంకా చనిపోతానే ఉంది. పది రోజులైంది ఎగ్జాక్ట్గా మనం స్ప్రే చేసి. ఈ మళ్ళీ అయితే ఫుల్ గడ్డి ఉండదు ఫ్రెండ్స్, ఈ చాలా గడ్డి ఉంది ఫ్రెండ్స్. దీంతో పాటు మనము ఒక నామినీ గోల్డ్ కూడా ప్యాకెట్ యాడ్ చేసుకుని కొట్టుకోండి. మీకు గడ్డి అనేది ఇంకా వేరే రకానికి సంబంధించినటువంటి గడ్డలు ఏమన్నా ఉంటే మనకి చనిపోతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా వెదజల్లినటువంటి వరి పొలానికి సంబంధించినటువంటి పొలానికైతే ఈ విధంగా మనం క్రిస్టల్కి సంబంధించినటువంటి అసం సంబంధించినటువంటి గడ్డి మందు అయితే నేను స్ప్రే చేసినాను. అదేవిధంగా వేరే పొలానికి అంటే మీరు స్ప్రే చేసినప్పుడు ఒక వీడియో పెడతాను, ఈ విధంగా నేను స్ప్రే చేస్తున్నాను. ఇప్పుడు ఇంకో నెక్స్ట్ పొలం ఉందన్నాను చూడండి, వెదజల్లిన పొలం రెండు ఎకరాలు. దానికి మనము ఎలాంటి గడ్డి మందు కొడతాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో ఆల్రెడీ పెడతాను నేను ఇంకొక టూ డేస్లో. ఫ్రెండ్స్, ఈ గడ్డి మందు స్ప్రే చేసినప్పుడు మనం ఏం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటే, మనము గడ్డి మందు స్ప్రే చేసినప్పుడు నీళ్ళు అయితే ఉంచుకోవద్దు అసలు, మొత్తం నీళ్ళు లేకుండా. ఇప్పుడు ఈ విధంగా ఉన్న నీళ్ళని మనము సాయంత్రం పూట నీళ్ళు కొట్టేసి రేపొద్దున్న అంటే రేపటి రోజు అంటే సాయంత్రం నీళ్ళు కొట్టేస్తే రేపటికి మనం నీళ్ళు లేకుండా ఉంటాయి కదా, నీళ్ళు పోయిన తర్వాత స్ప్రే చేయాలి. స్ప్రే చేసినటువంటి ట్వంటీ ఫోర్ అవర్స్కి అయితే మనము నీళ్ళైతే పెట్టుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత స్ప్రే చేసిన తర్వాత మనం నీళ్ళు పెట్టుకున్నట్లయితే మనకి గడ్డి అనేది ఒక పది రోజుల్లో మీకు పూర్తిగా చనిపోవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, నాలుగు రోజులకే స్ప్రే చేసేసిన నాలుగు రోజులకే గడ్డి పోతలేదని రైతులైతే ఇబ్బంది పడొద్దు. పది రోజుల వరకు అయితే మనకి గడ్డి అనేది పూర్తిగా చనిపోవడం అయితే మీరు చూస్తారు. ఇది మనకి ఇది ఉంది చూడండి, ఇది మనకి క్రిస్టల్ కంపెనీకి సంబంధించింది. టాటా కంపెనీ కూడా టాటా రైస్ అప్ అని ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది. అది కూడా మీరు అది కూడా వాడుకోవచ్చు. అసాట్ కూడా బాగా పనిచేస్తుంది, అది కూడా మీరు వాడుకోవచ్చు. ఫ్రెండ్స్, పెద్ద గడ్డికి సంబంధించినటువంటి మందు గురించి మీరు చాలామంది రైతులు చూస్తారు. అంటే పెద్ద గడ్డి ఉంది, ఏ మందు కొడితే బెస్ట్ ఉంటుంది అనేది కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. లేదంటే నేను ఆల్రెడీ ఒక వీడియో నా ఛానల్లో పాత వీడియో అయితే ఉంది, కావాల్సిన రైతులు అయితే అక్కడి నుంచి చూడండి. పెద్ద గడ్డికి సంబంధించినటువంటి వీడియో కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేసినాను. ఫ్రెండ్స్, ఈ విధంగా వెదజల్లినటువంటి వరి పొలానికి సంబంధించినటువంటి పూర్తి వీడియోలు నా ఛానల్లో అయితే ప్రతిదీ కూడా అప్లోడ్ చేస్తాను. మనకైతే చూడండి, నలభై రోజుల జల్లి నలభై రోజులు అయినటువంటి వెదజల్లినటువంటి వరి పొలం అయితే ఏ విధంగా ఉందో. మనము చేతులతో కలుపు తీయడానికైతే ఇబ్బందికరంగా ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే గింజలు దగ్గర దగ్గరగా పడినటువంటి గింజలు వరి విధంగా మొలుస్తుంది కాబట్టి కలుపు రైతు మామూలుగా కూలీలతో తీయించాలంటే తొక్కుడు పడిపోతుంది. మనం ఈ గడ్డి మందు స్ప్రే చేసుకున్నట్లయితే ఇంకా మనం కూలీలు అవసరం అయితే ఉండదు. అదేవిధంగా మనకి ఈ గడ్డి మందు స్ప్రే చేయడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే భూ భూమి అని అంటే గడ్డి చనిపోయిన తర్వాత భూమి అనేది కొద్దిగా వదులుగా అయ్యి మనకి పిలకలు కూడా వరి పొలానికి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది రైతుల నమ్మకం అయితే ఇదైతే కరెక్ట్ విషయమే. మనకి గడ్డి మందు స్ప్రే చేసిన తర్వాత మీరు గడ్డి చనిపోయిన తర్వాత మందులు వినియోగించుకున్నట్లయితే రావాల్సిన పిలకల కంటే ఎక్కువ పిలకలు అయితే రావడానికి అయితే ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇలాంటి వీడియోస్ అయితే నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.